దెబ్బలు తగిలిన వలస కూలీలకు న్యాయం చేయాలి. మెరుగైన వైద్యం, మెరుగైన వైద్యం, మెరుగైన వైద్యం, వలస కూలీలకు మెరుగైన వైద్యం, మెరుగైన వైద్యం, వలస కూలీల జీతాలు వెంటనే, వలస కూలీల జీతాలు వెంటనే, వలస కూలీల జీతాలు వెంటనే, బీహార్ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన వలస కూలీల జీతాలు వెంటనే, ప్రమాదంలో దెబ్బలు తగిలిన వారికి మెరుగైన వైద్యం, మెరుగైన వైద్యం, బ్రిడ్జి కూలిపోయిన ఘటనలో గాయాల పాలైన వలస కూలీలకు మెరుగైన వైద్యం, వలస కూలీలకు మెరుగైన వైద్యం, వలస కూలీలకు రావాల్సిన వేతన బకాయిలు.
నా పేరు భుక్యా వీరభద్రం, సిపిఎం పార్టీ వైరా నియోజకవర్గ ఇన్ఛార్జి. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణంలో భాగంగా వైరా సోమవారం దగ్గర నిర్మిస్తున్నటువంటి ఇక్కడ బ్రిడ్జి సంబంధించింది పూర్తిగా నాణ్యత లేకుండా, ఇక్కడ సంబంధించినటువంటి నేషనల్ హైవే డిపార్ట్మెంట్ అధికారులు, ఇంజనీరింగ్ వాళ్ళు కూడా లేకుండా పూర్తిగా బడా కాంట్రాక్ట్ గుజరాత్ అయినా కావచ్చు, ఆయనకి సబ్ కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళు ఇష్టారాజ్యంగా ఈ బ్రిడ్జి నిర్మాణం, రోడ్డు నిర్మాణం నాణ్యత లేకుండా నిర్మిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇక్కడ స్లాబ్ వేస్తున్నారు, కానీ వేసిన తర్వాత కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం చూస్తామంటే నాణ్యత అంటే ఇక్కడ వేస్తున్నటువంటి స్లాబ్ వేసేటప్పుడు వీళ్ళు వేస్తూ ఉంటారు. ప్రతిరోజు స్లాబ్ వేసేటువంటి రాడ్స్ అన్ని కూడా అరిగిపోయినటువంటి రాడ్స్ని, నాణ్యత లేని రాడ్స్ని కింద పెట్టి ఇవాళ స్లాబ్ వేసేసరికి అది కుంగిపోయి పడిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ స్లాబ్ వేసేటప్పుడు ఇంజనీరింగ్ అధికారులు ఉండాలి. ఎట్లాంటి అధికారులు లేకుండా ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లకి ఇక్కడ నేషనల్ హైవే అధికారులంతా కూడా కుమ్మకై నాణ్యత లేని రోడ్డు నిర్మాణం చేస్తున్న దానికి నిదర్శనం ఇక్కడ జరుగుతూ ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇప్పటికైనా నేషనల్ హైవే అథారిటీ కమిటీకి ప్రతి వారం నాణ్యత ఉందా లేదా అనేది వీళ్ళు వేసేటప్పుడు వారానికి ముందే ఇక్కడ సంబంధించిన control commission committee Hyderabad, Delhi పంపించాల్సింది పంపించకుండా చేస్తూ ఉన్నారు. ఇదొకటి. రెండోది, కార్మికులు బీహార్, ఉత్తరప్రదేశ్ నుండి వచ్చిన పదిహేను మంది కార్మికులతో ఎట్టి చాకరీ చేయించుకుంటున్నారు. నిన్న పదిహేను మంది కూడా స్లాబ్ మీద ఉండగా కింద పడిపోయి కాళ్ళు ఇరిగి మొత్తం కూడా ఎక్కడికక్కడ తీవ్రమైన గాయాలైనా వాళ్ళ గురించి వాళ్ళ వైద్యం చేయించాలని సోయి కానీ అధికారులకి కాంట్రాక్ట్ లేదు. ఇక్కడ సంబంధించిన రెవెన్యూ అధికారులు కూడా సంప్రదించిన మేము ఇక్కడ సందర్శించలేదు అంటున్నారు. అంటే ప్రభుత్వం రెవెన్యూ అధికారులు రైతుల దగ్గర బలవంతంగా భూములు లాక్కునేందుకు సహకరిస్తారు, కానీ ఇక్కడ రోడ్లు నిర్మాణం చేస్తున్నటువంటి కార్మికులు, వలస కార్మికులు వచ్చిన బాధలు లేకపోవడం చాలా దుర దురదృష్టమైన సంఘటన సంఘటన. కాబట్టి ఇక్కడ కార్మికులకి మూడు నెలల నుంచి పని చేయించుకుంటున్నారు, రూపాయి వేతనం ఇవ్వట్లేదు. వాళ్ళకి వేతనం ఇవ్వాలి, ఇంటికి పోవాలంటున్నారు. ఇక్కడ కాంట్రాక్ట్ని అధికారులు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకి కావాల్సిన రావాల్సిన వేతనాలు డబ్బులు ఇప్పించి వాళ్ళు నాణ్యమైన వైద్యం అందించాలి. లేని పక్షంలో ఇప్పుడు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడే ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని, దీనికి సంబంధించిన అధికారులను నిలదీస్తాం. అవసరమైతే ఈ పనులన్నీ కూడా ఎట్లా ముందు కొనసాగిస్తారో చూడాల్సి ఉంటుంది. కాబట్టి సిపిఎం పార్టీ పక్షాన జరిగిన సంఘటన మీద సమగ్రంగా విచారణ విచారణ చేపట్టాలి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి వాళ్ళకి రావాల్సిన వేతనాలు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
माल गिरने लगा बूम प्रेशर से, उसके बाद अचानक बैठ गया स्लैब, उसमें हम लोग गिर गए। उसके बाद हम लोग कुछ नहीं मालूम हुआ कि कैसे गिर गया, क्या हुआ, इतना ही हम जानते हैं, इसके अलावा कुछ नहीं जानते। हम सिवान कराने वाले हैं, दो हज़ार किलोमीटर दूर से आए हैं। अभी हमको चोट लग गया, हमको दवाई कराने का भी पैसा नहीं है हमारे पास, एक रुपया भी जेब में। और क्या कह सकते हैं, घर जाने के लिए भी किराया हमको नहीं मिल रहा है कि हम लोग घर जाएं। दो महीना से पेमेंट फंसा हुआ है। कंपनी आजकल कह रही है, अब हम लोग का कोई सुनवाई करने वाला, कोई देखने वाला यहाँ हमको नहीं है। इससे ज़्यादा हम कुछ नहीं कह सकते हैं, जितना जानते हैं उतना बोल रहे हैं।